చిన్ని విషయంలో యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్న నాగవల్లి ఆచూకీ జాడా తెలుసుకున్నాడు బాలరాజు. కారును పట్టి డీటెయిల్స్ మొత్తం కనుక్కున్నాడు. ఇంటి దగ్గరికే వెళ్తాడు. అయితే పర్సన్ ఎవరో తెలియదు కానీ కారు మాత్రం గుర్తుపట్టని ఎలా అని అయితే అనుకుంటూ ఉంటే అప్పుడే నాగవల్లి ఇంట్లోంచి బయటకు వస్తుంది. అది కూడా దేవా ఇంట్లోంచి. లొకేషన్ ఏంటి, దేవా ఇల్లు చూపిస్తుంది అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. ఇంతలో నాగవల్లి బయటకు వస్తూ ఉంటుందన్నమాట. అయితే నాగవల్లిని చూడగానే ఒక్కసారిగా అంటే గతంలో పాత రోజుల్లో చిన్ని మీదకి చేయి చేసుకోబోతుంది అనమాట ఈ నాగవల్లి. నా కళ్ళ ముందే నా కూతుర్ని కొడతావా అంటూ గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే నాగవల్లి అంతే చూసుంటాడు. ఇక ఈ నాగవల్లి నా కూతురు మీద అంత కక్ష ఎందుకు పెంచుకుంది, ఈ దేవ ఈ నాగవల్లి ఒకే ఇంట్లో ఉన్నారు అని ఈ ఆలోచిస్తూ ఉంటే ఇంతలో మహి బాలరాజు ఆటో ఎక్కుంటాడు. ఇక ఆ నాగవల్లి వెళ్ళిపోతూ ఉంటే పిన్ని పిన్నిని అరుస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు ఈ నాగవల్లి పిన్ని అంటే అంటే ఆమె ఎవరు అని మహిని అడిగితే మా పిన్ని యూఎస్లో ఉంటుంది కదా, ఈ మధ్యనే వచ్చింది అని చెప్పగానే ఒక్కసారిగా ఆ షాక్ అయిపోతాడు. అంటే కావేరికి అటు ప్రమాదం జరగడానికి, చిన్నికి ఇటు ప్రమాదం జరగడానికి కారణం ఈ నాగవల్లి దేవానే అయి ఉంటారు అన్నట్టుగా. ఇక మహి ఏమో రండి అంకుల్ ఇంటికి వెళ్దాము, కాఫీ అని తాగేసి డాడీని కలిసేసి వెళ్దురు అంటే లేదులే మహి తర్వాత వస్తానంటాడు. ఎందుకంటే ఆ చిన్నపిల్లడికి తెలియదు కదా ఇలాంటి గొడవలు, ఈ పెద్ద గొడవలు ఇవన్నీ. ఇక బాలరాజుని రమ్మంటే వెళ్ళడనమాట. కానీ నాగవల్లి గురించి అటు దేవా గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇంకేం చేయబోతున్నారు, అసలు నా భార్య బిడ్డలు నేను ఎలా కాపాడుకోవాలని అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట బాలరాజు.